శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజ ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గణేష్ మహారాజ్ की జై, జై భ్రమరాంబ మల్లేశ్వర స్వామికి జై, లక్ష్మీ నారాయణులకు జై, కార్తీక దామోదరునికి జై. కార్తీక మాసములో శివకేశవ నామముతో, కార్తీక మాసములో శివకేశవ నామముతో తలచెదము మేము కొలచెదము, తలచెదము మేము కొలచెదము, మము చల్లగా చూడండి హరిహర, మము చల్లగా చూడండి హరిహర. కార్తీక మాసములో శివకేశవ నామముతో, కార్తీక మాసములో శివకేశవ నామముతో తలచెదము మేము కొలచెదము, తలచెదము మేము కొలచెదము, చల్లగా చూడండి హరిహర, చల్లగా చూడండి హరిహర. గంగా నది స్నానము చేసి, గంగా నది స్నానము చేసి నిలచేము మీ సన్నిధిలో, నిలచేము మీ సన్నిధిలో. అభిషేక అర్చన చేసి, అభిషేక అర్చన చేసి పాడెదము మీ గీతములే, పాడెదము మీ గీతములే. మీరే మా పాలి దైవముగా, మీరే మా పాలి దైవముగా, మము చల్లగా చూడండి హరిహర, చల్లగా చూడండి హరిహర. కార్తీక మాసములో శివకేశవ నామముతో, కార్తీక మాసములో శివకేశవ నామముతో తలచెదము మేము కొలచెదము, కొలచెదము మేము కొలచెదము, మము చల్లగా చూడండి హరిహర, చల్లగా చూడండి హరిహర. త్రిశూలాధారియా శివుడు, త్రిశూలాధారియా శివుడు, శంఖ చక్రధర కేశవుడు, శంఖ చక్రధర కేశవుడు, మారేడు తులసి మాలలు, మారేడు తులసి మాలలు, మెడలో వేసెద అందముగా, మెడలో వేసెద అందముగా, మీరే మా పాలి దైవముగా, మీరే మా పాలి దైవముగా, చల్లగా చూడండి హరిహర, చల్లగా చూడండి హరిహర, మము చల్లగా చూడండి హరిహర, చల్లగా చూడండి హరిహర. కార్తీక మాసములో శివకేశవ నామముతో, కార్తీక మాసములో శివకేశవ నామముతో, తలచెదము మేము కొలచెదము, తలచెదము మేము కొలచెదము, మము చల్లగా చూడండి హరిహర, చల్లగా చూడండి హరిహర. గరళ కంఠుడే ఆ శివుడు, గరళ కంఠుడే ఆ శివుడు, పద్మనాభుడే కేశవుడు, పద్మనాభుడే కేశవుడు, జగతిని రక్షింప, జగతిని రక్షింప, వేగమెరారండి హరిహర, వేగమెరారండి హరిహర, మీరే మా పాలి దైవముగా, మీరే మా పాలి దైవముగా, చల్లగా చూడండి హరిహర, చూడండి హరిహర, మము చల్లగా చూడండి హరిహర, చల్లగా చూడండి హరిహర. కార్తీక మాసములో శివకేశవ నామముతో, కార్తీక మాసములో శివకేశవ నామముతో, తలచెదము మేము కొలచెదము, తలచెదము మేము కొలచెదము, మము చల్లగా చూడండి హరిహర, చల్లగా చూడండి హరిహర, మము చల్లగా చూడండి హరిహర,
చల్లగా చూడండి
హరిహర. జై శివకేశవులకు.
జై.
పూర్వం కాంపిల్య నగరంలో యజ్ఞదత్తుడు అను పేరుగల ఒక మహాపండితునికి ఒక్కగానొక్క కొడుకైన గుణనిధి అను పేరుగల కొడుకు ఉండేవాడు. గుణనిధి చిన్నతనము నుండి దుర్వ్యసనాలకు లోనైపోయాడు. యజ్ఞదత్తుడు పనుల ఒత్తిడితో గుణనిధి బాగోగులన్నీ భార్యకే వదిలివేశాడు. భార్య ఒక్కగానొక్క కొడుకు అవడం వలన గుణనిధి చెడు స్నేహాలతో పాడైపోతున్నా చూసి చూడనట్లుగా ఉంటూ వచ్చింది. ఇవేమీ తెలియని యజ్ఞదత్తుడు గుణనిధికి వయసు రాగానే వివాహం జరిపించాడు. వివాహం అయిన తర్వాత కూడా బుద్ధి తెచ్చుకోని గుణనిధి పరస్త్రీల వ్యామోహంలో పడి మరింత చెడిపోసాగాడు. విసుగు చెంది తల్లి కూడా డబ్బులివ్వడం మానేసేసరికి గుణనిధి ఇంట్లోనే దొంగతనాలు చేయడం మొదలుపెట్టాడు. ఒకసారి ఇంట్లో ఒకచోట పెట్టిన తండ్రి ఉంగరాన్ని దొంగిలించి జూదమాడి పోగొట్టాడు. జూదంలో ఆ ఉంగరాన్ని చేజిక్కించుకున్న ఒకడు చేతికి ఉన్న ఉంగరాన్ని చూసిన తండ్రి అతన్ని నిలదీయగా అతడు గుణనిధి చెడు వ్యసనాల గురించి చెప్పగా యజ్ఞదత్తుడు ఇంటికి వెళ్ళి భార్యను నిలదీశాడు. భార్య వలనే కొడుకు పాడైపోయాడని భార్యను, కొడుకు గుణనిధిని వెంటనే వదిలివేశాడు. యజ్ఞదత్తుడు మళ్ళీ వివాహం చేసుకున్నాడు. తండ్రి విడిచిపెట్టేసిన తర్వాత గుణనిధి ఆకలి బాధతో ఒక చెట్టు కింద కూర్చున్నాడు. ఒక శివభక్తుడు శివారాధనకై ఆలయానికి పక్వాన్నములతో వెళ్లడం చూసిన గుణనిధి అతడిని అనుసరించి గుడికి వెళ్ళాడు. అక్కడికి భక్తులు శివార్చన చేసి అదంతా చూడసాగాడు. ఈ ప్రసాదాన్ని తాను తినడానికి గర్భగుడిలోకి వెళ్ళగా అక్కడ దీపం కొండెక్కబోతుంటే ఏమీ కనిపించక గుణనిధి తన ఉత్తరీయాన్ని చించి ఒత్తిగా వేసి ప్రమిదలో వెలిగించాడు. శివలింగపు శిరోభాగాన ఉన్న స్త్రీనీడ పటాపంచలైంది. శివుని ప్రసాదాన్ని ఆతృతగా తీసుకొని వెళ్తూ ఉండగా అక్కడ నిద్రిస్తున్న వారిపై గుణనిధి కాలుపడి అక్కడున్న వారంతా లేచి దొంగ దొంగ అంటూ అరిచారు. అందులో ఒకడు బాణాకర్రతే ఒక దెబ్బ వేయగానే గుణనిధి మరణించాడు. ఆనాడు బహుళ చతుర్దశి, అందున శివునికి ఇష్టమైన మాస శివరాత్రి పర్వదినం. తెలిసి తెలియక చేసిన ఆ రోజు పగలంతా ఉపవాసముండి సాయంత్రం శివాలయానికి వెళ్ళి శివదర్శనం చేశాడు. అంతేకాకుండా ఉత్తరీయంతో వత్తి చేసి వెలిగించాడు. అందుకే అతని సర్వ పాపాలు నశించి అతను మరణించిన తర్వాత శివదూతలు వచ్చి సూక్ష్మదేహాన్ని కైలాసానికి తీసుకువెళ్లారు. కాలాంతరాన దమనుడు అనే పేరుతో కళింగ రాజ్యాన్ని పరిపాలించే అరిందముని కుమారునిగా జన్మించాడు గుణనిధి. పూర్వజన్మలో శివునికి దీపం వెలిగించిన పుణ్యానికి ఈ జన్మలో అరిందముడి తదనంతరం దమనుడు రాజు అయ్యాడు. అతడు మహాశివభక్తుడై ధర్మబద్ధుడై జీవించసాగాడు. తన రాజ్యంలోని అందరి చేత శివారాధన చేయించేవాడు. కొంతకాలానికి మరణించాడు. మళ్ళీ అతని సూక్ష్మదేహాన్ని శివదూతలు కైలాసానికి తోడ్కొని పోయారు. బ్రహ్మదేవుని పుత్రుడైన విశ్వవసునికి వట్రుడైన శ్రవణుడిగా జన్మించాడు. పూర్వజన్మ సంస్కారం వలన అతడు శివదీక్షాపరుడై భాగీరథీ తీరంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి ఘోరమైన తపస్సు ఆచరించి శుష్కించి శల్యావస్థలో ఉండగా అతన్ని పార్వతీ పరమేశ్వరులు సాక్షాత్కరించారు. అప్పుడు వైశ్రవణుడు నిత్యం పరమేశ్వరుడినే అంటిపెట్టుకుని ఉండే అమ్మవారిని చూసి అసూయపడుతూ ఆమె ఎంత అదృష్టవంతురాలో కదా అని మనసులో అనుకుంటూ తదేకంగా అమ్మవారినే చూస్తూ ఉండిపోయాడు. వైశ్రవణుడి చూపుని తప్పుగా భావిస్తున్న అమ్మవారితో శివుడు వైశ్రవణుడి చూపుని అన్యథా భావించకు, అతడు నీకు పుత్రుడు వంటివాడు అని చెప్పి వైశ్రవణుడితో, నాయనా, ఈమె నీకు తల్లి, ఈమెకు నమస్కరించి ఈమె దీవెనలు పొందు అని చెప్పాడు. వైశ్రవణుడు శివుడు చెప్పినట్లుగా చేశాడు. అమ్మవారు సంతోషించి అనేక వరములను ఇచ్చింది. నా రూప విభవాదులకు అసూయపడిన కారణంగా ఇక నుండి నీవు కుబేరా అన్న నామంతో వర్ధిల్లుతావు అని దీవించింది. పరమేశ్వరుడు ఆశీర్వదించి, నాయనా, నిన్ను నవనిధులకు నాయకుడిగా అనుగ్రహిస్తున్నాను. యక్ష కిన్నెర కింపురుషులకు పుణ్యజనులకు అధిపతివి కమ్ము. అలకానగరం నీ రాజధాని అవుతుంది. నేను నీతో మైత్రీపూర్వకంగా ఉంటాను. అలకానగరానికి చేరువనే ఉంటాను అని చెప్పి వెంటనే సతీ సమేతుడై పరమేశ్వరుడు కైలాసానికి వెళ్ళి అక్కడ నివాసం ఉండసాగాడు అని శౌనకాది మహర్షులకు శివ కుబేరుల మైత్రిని గురించి వివరంగా చెప్పాడు. ఈశ్వరుడు తలుచుకుంటే ఏదైనా చేయగలడు అనే దానికి నిదర్శనం ఈ కథ. 20వ అధ్యాయం. పురంజయుడు దురాచారపరుడవుట. జనక మహారాజా, చాతుర్మాస్య వ్రత ప్రభావమును వినిన పిమ్మట వశిష్ఠునితో, గురువర్య, కార్తీక మాస మహత్యమును ఇంకను వినవలననే కోరిక కలుగుచున్నది. ఈ వ్రత మహత్యమునందు ఇంకను విశేషములు కలవా అని అనుమానము కలుగుచున్నది. నా సందేహము కొరకు మీకు మరిన్ని ఉదాహరణలను వినిపించి నన్ను కృతార్థునిగా చేయుము అని అడిగాను. ఆ మాటలకు వశిష్ఠుల వారు మందహాసంతో, ఓ రాజా, కార్తీక మాస మహత్యము గురించి అగస్త్య మహామునికి అత్రిమునికి జరిగిన ప్రసంగం ఒకటి కలదు. దానిని వివరించెదను వినుమని ఈ విధముగా చెప్పెను. పూర్వం ఒకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని గాంచి, ఓ అత్రి మహాముని, నీవు విష్ణువు అంశయందు పుట్టినావు. కార్తీక మాస మహత్యం నీకు ఆమూలాగ్రంగా తెలియును. కావున దానిని నాకు వివరింపుమని కోరెను. అందు అత్రి మహాముని, కుంభ సంభవ, నీవు అడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరమగుటచే ఉత్తమమైనది. కార్తీక మాసంతో సమానమగు మాసము, వేదంతో సమానమగు శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటియగు సంపద లేదు. అటులనే శ్రీమన్నారాయణుని కంటే వేరు దైవము లేరు. ఏ మానవుడైనను కార్తీక మాసంలో నదిలో స్నానము చేసినను, శివకేశవుల ఆలయమందు దీపారాధన చేసినను, లేక దీపదానము చేసినను కలుగు ఫలితము అపారము. ఇందుకు ఒక ఇతిహాసము కలదు, చెప్పెదను వినుము. త్రేతాయుగమున పురంజయుడు అను సూర్యవంశపు రాజు అయోధ్య నగరమును రాజధానిగా చేసుకుని రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. అతడు సమస్త శాస్త్రములను చదివి పట్టాభిషిక్తుడై న్యాయముగా రాజ్య పరిపాలన చేసెను. ప్రజలకు ఎట్టి ఆపద రాకుండా పరిపాలించుచూ ఉండెను. అట్లుండా కొంతకాలమునకు పురంజయుడు అమిత ధనాశ చేత, రాజ్యాధికార గర్వము చేత జ్ఞానహీనుడై దుష్టబుద్ధి కలవాడై దయాదాక్షిణ్యములు లేక దేవబ్రాహ్మణ మాన్యములు లాక్కొని పరమలోభి అయి చోరులను చేరదీసి వారిచే దొంగతనములు చేయించుచు దొంగలు కొల్లగొట్టుకొచ్చిన ధనములో సగం వాటా తీసుకొనుచు ప్రజలను భయపెట్టుచూ ఉండెను. ఇట్లు కొంతకాలం జరగగా అతని దౌష్ట్యములు నలుదిక్కులా వ్యాపించెను. ఈ వార్త కాంబోజ కంకణాది రాజుల చెవులబడెను. వారు తమలో తాము ఆలోచించుకొని కాంబోజరాజును నాయకునుగా చేసుకొని రహస్య మార్గము వెంట వచ్చి అయోధ్య నగరం ముట్టడించి నలువైపులా శిబిరములు నిర్మించి నగరాన్ని దిగ్బంధనం చేసి యుద్ధానికి సిద్ధపడెను. అయోధ్య నగరమును ముట్టడించిన సంగతి చారుల వలన తెలుసుకున్న పురంజయుడు తాను కూడా సర్వసన్నద్ధుడై ఉండెను. అయినను ఎదుటి పక్షం వారు అధిక బలవంతులుగా ఉండిరి. తాను బలహీనుడుగా ఉండుటచే విచారించి ఏమాత్రం భయపడకుండా శాస్త్ర సమన్వితమైన రథము ఎక్కి సైన్యాధిపతులను పురిగొల్పి చతురంగ బల సమేతమైన సైన్యంతో యుద్ధ సన్నద్ధుడై వారిని ఎదుర్కొన భేరి మ్రోగించి సింహనాదం గావించుచు హుంకరించి శత్రు సైన్యములపై పడెను. ఇది స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమునందలి 20వ అధ్యాయం 20వ రోజు పారాయణం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.